ఇందుకూరుపేట మండలం గంగపట్నంకు చెందిన ఓ వృద్ధురాలు షేక్ మక్బూల్ తన ఆరోగ్య పరిస్థితులు బాగలేక చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే గంగపట్నంకు చెందిన వాలంటీర్ ఆమెకు వచ్చిన పెన్షన్ను ఆమెకు చెన్నైకు వెళ్లి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందుకూరుపేట మండల అధ్యక్షుడు మాములూరు శ్రీనివాసులు రెడ్డి, ఎంపీడీఓ నాగబాబు ఆదేశాల మేరకు తాను వెళ్లి ఆమెకు పెన్షన్ అందించానని ఆయన తెలిపారు.
యాక్చువల్లీ ఇది అలౌడ్ కాదు.
Okay okay.
Impression అంటే లీగల్ ఇష్యూ.
Thank you.
నమస్తే అండి, నా పేరు చాంద్ బాషా, మాది కాలమూల కండ్రిగ, ఇందుకూరుపేట మండలం. మా అమ్మ నక్బుల్బీ మేడం చెన్నైలో చికిత్స పొందడానికి వచ్చినప్పుడు విడో
Pension.
డబ్బులు జగనన్న మేరకు కాలమూల కండ్రిగ నుంచి మా వాలంటీరు Shyam Sundar చెన్నైకి వచ్చి మా అమ్మ విడో డబ్బుల్ని చెన్నైకి వచ్చి ఇచ్చారు.
Shyam Sundar.
మాకు జగనన్న పెట్టిన ఈ ఉపయోగం చాలా ఉపయోగకరంగా ఉంది. మాకు
Mamuluru Srinivasarao Reddy
ఎంతో ఆనందంగా ఉంది. మా గంగపట్నం పంచాయతీ తరఫున మావులూరు శ్రీనివాసులు రెడ్డి
Nallapeta Narasimha Reddy
refer మేరకు మాకు ఇంత దూరం వచ్చి బిన్ను Shyam Sundar volunteer ఎంతో కృషి చేసి ఇంత దూరం వచ్చి మాకు సంతోషంగా ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
Shyam.